చక్కగా ఆడతారు.
1, 2, 3, start.
Hi friends, welcome to Vanta Vinodam. This is Anitha. Thumbnail చూస్తేనే మీ అందరికీ కొంచెం అర్థమైపోయి ఉండి ఉండాలండి. ఈ హాట్ సమ్మర్లో 2 డేస్ అమ్మమ్మ గారి ఊర్లలో మేము ఎలా గడిపాం అంటే, నాకు మా అమ్మగారి ఊరు, అమ్మమ్మ గారి ఊరు ఏలూరేనండి. మా అమ్మాయికి మా అబ్బాయికి అమ్మమ్మ గారి ఊరు ఏలూరు. నేను, మా అబ్బాయి, మా అమ్మాయి, మా కోడలు, మా మనవడు అందరం కలిసి ఏలూరుకి బయలుదేరామండి. మా అమ్మగారి ఊరు ఏలూరు అండి. అలాగే మా అమ్మమ్మ గారి ఊరు కూడా ఏలూరే. సో that నేను, మా అమ్మాయి, మా అబ్బాయి ఇలా బయలుదేరాము అంటే, మా అమ్మాయి మా అబ్బాయి వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు వస్తున్నట్టు, నేను కూడా మా అమ్మగారి ఊరు అలాగే మా అమ్మమ్మ గారు ఊరు వస్తున్నట్టు. ఏలూరులో చిన్న ఫంక్షన్ కూడా ఉందండి. ఆ ఫంక్షన్కి కూడా అటెండ్ అవ్వడం కోసం కూడా కలిపి బయలుదేరాము. అమ్మమ్మ గారి ఊర్లలో మేము ఎలా ఎంజాయ్ చేసాము అనేదే ఈ వీడియో. ఆడపిల్లలు పుట్టి పెరిగి పెద్దయ్యి అత్తవారిళ్ళకి వెళ్ళి సెటిల్ అయినా కూడా ఎన్నేళ్ళైనా సరే, అంటే పెళ్ళిళ్ళయ్యి 25 ఏళ్ళు అవనివ్వండి, 30 ఏళ్ళు అవనివ్వండి, ఎన్నేళ్ళైనా సరే పుట్టిల్లు అంటే ఆ బంధమే వేరు కదండి. ఏ ఆడపిల్లకైనా ఇలాంటి ఎమోషన్ కామనే అనిపిస్తుందండి. అక్కడ అమ్మ ఉన్నా లేకపోయినా, అన్నయ్య వదినలు మాత్రమే ఉన్నా కూడా పుట్టిల్లు పుట్టిల్లే. ఇదిగోండి, మేము కబుర్లు చెప్పుకుంటూ 2 అవర్స్లో ఏలూరు రీచ్ అయిపోయామండి. ఇది మా అమ్మగారి ఇల్లు అండి. ఇంట్లోకి అడుగు పెట్టంగానే మా అన్నయ్య వాళ్ళ కుక్క అండి, అది జెల్లి దాని పేరు. మా అమ్మాయి దగ్గరికి ఎంత స్పీడ్గా వచ్చేస్తుందో చూడండి. కార్ దిగి లగేజ్ అంతా లిఫ్ట్లో పెట్టుకుని లిఫ్ట్ ఓపెన్ చేసేసరికి ఎదురుగుండా తోక ఊపుకుంటూ పలకరిస్తుందండి. గుమ్మంలోకి అడుగు పెట్టడంతోనే ఫస్ట్ ఫస్ట్ ముందు దాంతో మాట్లాడాలి, కబుర్లు చెప్పాలి, అప్పుడే మా లగేజ్లన్నీ మేము లోపలికి తీసుకెళ్ళాలండి. ఆ తర్వాత ఏ పనైనా మంచినీళ్ళు తాగడమైనా. నేను జెల్లీతో కబుర్లు చెప్పి మాట్లాడుతుంటే మా మనవడు చూడండి ఎలా చూస్తున్నాడో. మా మనవడికి దారి పొడుగుతా అక్కడ జెల్లీ ఉంటుందమ్మా, దాంతో ఆడుకుంటావా అని మేము చెప్పుకుంటూ వచ్చామండి. అందుకని రాగానే స్టన్ అయిపోయి దాన్నే చూస్తూ ఉన్నాడు. బ్లాక్ టీషర్ట్లో ముందు వెళ్ళింది మా అన్నయ్య గారు అబ్బాయి, ఇప్పుడు వస్తున్నది మా అక్కయ్య గారు అబ్బాయి. వచ్చిన దగ్గర నుంచి మా మనవడు అక్కడే ఆగిపోయి జెల్లీతో నేను ఎలా మాట్లాడుతున్నానో చూసి ఒక 5-10 మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత అప్పుడు దగ్గరికి వచ్చాడండి. మా అమ్మగారు వాళ్ళకి మేము ముగ్గురు సంతానం అండి.
మా అక్క ఫస్ట్, తర్వాత అన్నయ్య, లాస్ట్ నేనండి. మా ముగ్గురికి కూడా ఒక్కొక్క అమ్మాయి, ఒక్కొక్క అబ్బాయి. అమ్మా నాన్నగారు కాలం చేశారండి. ఇది మా అన్నయ్య వాళ్ళ హౌస్. ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నది లెఫ్ట్ సైడ్ నుంచి బ్లాక్ టీషర్ట్లో మా అన్నయ్య గారు అబ్బాయి, మధ్యలో ఉన్నది మా అక్కయ్య గారు అబ్బాయి, ఈ చివర మా అబ్బాయి. ఇక్కడ వీళ్ళు ముగ్గురు మేనమామలు వాళ్ళ మేనల్లుళ్ళు మేనకోడలతో ఫోటోలు దిగుతున్నారండి. ఎప్పటికో కానీ ఇలా కలవలేమని. మేము వెళ్ళేసరికి మా అక్క వాళ్ళు పొన్నూరు నుంచి, వాళ్ళ అమ్మాయి తెనాలి నుంచి, మా అన్నయ్య గారు అమ్మాయి కాకినాడ నుంచి, అలాగే హైదరాబాద్లో జాబ్ చేస్తున్నాడండి మా అన్నయ్య గారు అబ్బాయి. అందరూ వచ్చేసి రెడీగా ఉన్నారండి. ఇక్కడ ఫోటోలో మీరు చూస్తున్నది ఎల్లో కలర్ డ్రెస్లో మా అక్కయ్య గారు అమ్మాయి, పక్కన మా అమ్మాయి, కళ్ళజోడు పెట్టుకున్న లావెండర్ డ్రెస్ మా అన్నయ్య గారు అమ్మాయి, ఆ పక్కన మా కోడలు. ఏలూరులో ఈ చిన్న ఫంక్షన్ పేరు చెప్పి కలిసామేమో, ఇంకా కబుర్లు, జోక్స్, నవ్వులు, రీల్స్, ఫోటోలు ఒక్కటేంటండి, ఇంకా అన్నీ వన్ బై వన్ ముచ్చట్లు తీర్చుకోవాల్సిందే.
ఏమన్నా పోదులా మీవి.
వీళ్ళు ఫోజులు పెట్టుకుని ఫోటోలు దిగుతుంటే మా అక్కయ్య గారు మనవరాలండి మధ్యలో ఉన్నది, అదేమో వీళ్ళ మీద సెటైర్లు వేస్తుంది. వీళ్ళందరూ ఒకటే నవ్వులు అనమాట. అందరం కలిసామంటే రాత్రి 12 అయినా 1 గంట అయినా మా కబుర్లు ఆగవు, నిద్రలు పోయేది ఉండదు, పొద్దున్నే నిద్ర లెగిచేది కూడా ఉండదండి. ఇంకా మా కబుర్లు కొనసాగుతూనే ఉంటాయి. అలాగా ఎవరైనా ఇలా అక్క చెల్లెళ్ళు కలిసినా, అన్న వదినలు కలిసినా ఎవరిళ్లలో అయినా ఇలాగే ఉంటారేమో అనిపిస్తుందండి నాకు. ఇదిగోండి, ఇంక ఇక్కడ వీళ్ళు ముగ్గురు కలిసి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్న రీల్స్, రకరకాల రీల్స్ అన్నీ చేస్తూ ఉంటారు. నాకు ముగ్గురు మేనమామలు ఉన్నారండి. పెద్ద మేనమామ హైదరాబాద్లో సెటిల్ అయిపోయారు, మిగతా ఇద్దరు ఏలూరులో ఉంటారు. ఇప్పుడు పెద్ద మేనమామ వాళ్ళ కూతుళ్ళ పిల్లలకేమో ఓణీల ఫంక్షను, అలాగే కొడుకు కొడుకేమో పంచెల ఫంక్షను. ఇక్కడ ఫోటోలో బ్రౌన్ శారీలో కనిపిస్తున్నది మా పిన్ని. ఇక్కడ వీడియోలో నాతో మాట్లాడుతున్న ఈ పేరు ఇద్దరు మా మేనమామ వాళ్ళ అబ్బాయి, వాళ్ళ కోడలు. మా మేనమామ గారు అబ్బాయిది తనది లవ్ మ్యారేజ్ అండి. మ్యారేజ్ అయ్యి 10 ఇయర్స్ అయినా ఇప్పటి వరకు బాబుతో ఇండియాకి రాలేదు. ఫస్ట్ టైం తన మిసెస్తో కొడుకుతో ఇండియాకి వచ్చాడండి. అందుకని చెప్పి మా మామయ్య అందరికీ పరిచయం చేసినట్టు ఉంటుంది, ఈ ఫంక్షన్ కూడా కలుస్తుందని చెప్పి ఇలా అరేంజ్ చేసుకున్నారు. మా మామయ్య కావాలంటే హైదరాబాద్లోనూ చేసుకోవచ్చండి ఫంక్షను, కానీ తన ఒరిజినల్ నేటివ్ ఊరు ఏలూరు కాబట్టి ఏలూరు వస్తే అందరినీ ఏలూరుకి పిలిస్తే ఆటోమేటిక్గా అందరం ఇక్కడ కలవచ్చు అని చెప్పి 2 డేస్ ఇక్కడ ఉండేలాగా సరదాగా అరేంజ్ చేశారు. ఇలాగా మా మావయ్య, అత్త, వాళ్ళ ఇద్దరు కూతుళ్ళు, ఇద్దరు అల్లుళ్ళు, ఇప్పుడు వచ్చిన ఆస్ట్రేలియా నుంచి వచ్చిన కొడుకు, కోడలు, వాళ్ళ బాబు అందరూ కలిసి ఏలూరుకే వచ్చేసారండి. ఆస్ట్రేలియా నుంచి వచ్చిన మా మావయ్య గారు అబ్బాయితో ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలవడం కోసం, 2 డేస్ స్పెండ్ చేయడం కోసం మా మావయ్య ఇలా అరేంజ్ చేశారు. దీనికోసం మా మావయ్య అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, కొడుకులు, కోడళ్ళు, మనవలు, ముని మనవలు అందరం గెట్ టుగెదర్ లాగా చిన్న ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాగా అరేంజ్ చేశారు. ఇదిగోండి, ఇక్కడ ఫోటోలో కనిపిస్తున్నది మా చిన్న మావయ్య అండి. ఏలూరులో ఉంటారు. ఈయన పేరు బద్రీనాథ్. చాలా జోవియల్గా, సరదాగా నవ్వుతూ నవ్విస్తూ, ఈయన లేకపోతే సరదాయే లేనట్టు ఉంటుందండి మా గెట్ టుగెదర్స్లో ఎప్పుడైనా సరే. మా పెద్ద మావయ్య వాళ్ళ ఫ్యామిలీ అందరూ కలిసి 2-3 కార్లలో ఒక 13 మంది దాకా వచ్చారండి. వాళ్ళందరూ ఇక్కడ స్టే చేయడానికి ఈ 2 రోజులు మేమందరం కలిసి గ్యాదర్ అయినప్పుడు ఫుడ్ ఏర్పాట్లు, ఉండడం, తినటం అన్ని ఏర్పాట్లు ఈ మావయ్యే చూసుకున్నారండి దగ్గరుండి అన్నీ. ఫంక్షన్ రేపనగా ముందు రోజు నైటే మేమందరం గ్యాదర్ అయ్యామండి. ఇదిగోండి, మాటల్లోనే మా పెద్ద మావయ్య వచ్చారండి. ఇందాకటి నుంచి లేరు. మేము వచ్చి కూర్చుని అందరితో కబుర్లు ఆడుతుండగా ఇప్పుడే వచ్చారు. ఎలా ఉన్నారు ఏంటి అని అందరం వెళ్ళి గ్రీట్ చేస్తున్నామండి ఆయన్ని. మా అమ్మగారి వైపు ఫ్యామిలీలో అందరిలోకి ఈయనే పెద్దండి. లాస్ట్ ఇయర్ అయితే ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి రిసార్ట్స్కి వెళ్ళి 2 డేస్ హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చామండి. ఈ సంవత్సరం అయితే వాడు ఆస్ట్రేలియా నుంచి వచ్చాడన్న వంకతో ఈ విధంగా అందరం కలుసుకోగలిగాం. ఇప్పుడు చదువుకుంటున్న పిల్లల్ని నువ్వేం చదువుకుంటున్నావు బాబు అని ఎవరినైనా అడిగితే మేము ఇంజనీరింగ్ అని అందరూ చెప్తూ ఉంటారండి. ఆడపిల్లలు మగపిల్లలు ఎవరైనా అదే మాట చెప్తున్నారు ఈ మధ్య. కానీ మా మామయ్య 50 ఇయర్స్ క్రితమే తను కెమికల్ ఇంజనీరింగ్ చేశారండి మణిపాల్ యూనివర్సిటీలో. ఇదిగోండి, ఆవిడే మా అత్త. ఇక్కడ మా మావయ్య ఆయన రీసెంట్గా చేయించుకున్న డైమండ్ రింగ్స్ గురించి నాతో చర్చిస్తున్నారండి. మా మావయ్యకి డైమండ్స్ అంటే చాలా ఇష్టమండి. చిన్నప్పటి నుంచి డైమండ్స్లో పుట్టి పెరిగారనే చెప్పచ్చు. ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నదైతే 3 డైమండ్స్ ఉన్న రింగ్ కదండి. ఆ 3 డైమండ్స్లో సెంటర్లో ఉన్నది 1 క్యారెట్, అటు ఇటు హాఫ్ క్యారెట్స్ ఉన్న రింగ్ అండి. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న రింగ్ అయితే 2 హాఫ్ క్యారెట్స్వి, చుట్టూ డిజైన్ కోసం 6 సెంట్స్వి ఒక 6 డైమండ్స్. ఫస్ట్ చూసిన 3 డైమండ్స్ అయితే మా తాతగారికి ఉండేదండి. అలాంటిది సేమ్ రింగ్ సేమ్ డిజైన్ అలాగే ఇప్పుడు మా మావయ్య చేయించారు ఇప్పుడు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ రింగ్ అయితే సాలిటైర్ డైమండ్ అండి. 1.5 క్యారెట్తో ఒకటే డైమండ్ రింగ్ అది. అన్ని రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. మీరు కూడా చూస్తారని సరదాగా క్లోజప్ షాట్స్ పెడుతున్నాను. ఈ 3 డైమండ్స్ రింగ్ అయితే మా తాతగారిది, అంటే మా మావయ్య వాళ్ళ నాన్నగారి దగ్గర ఉండేదండి. ఆ డైమండ్ రింగ్ మా మావయ్య మిస్ అయ్యారండి. అందుకని ఇప్పుడు ఏమైనా సరే అదే సేమ్ పాతకాలం నాటి రింగ్ ఉండాలని ఆయన కోరికగా చేయించుకున్నారండి. ఇవన్నీ చేయించుకున్న రింగ్స్ అన్నీ ఒరిజినల్ డైమండ్స్ అండి, ల్యాబ్ గ్రోన్ డైమండ్స్ అయితే కాదు. చాలా బాగున్నాయి కదండి అన్ని రింగ్స్ కూడా.
You also want to talk with us?
ఇంకా నేను మాట్లాడుతున్న ఈ బాబు అయితే ఆస్ట్రేలియా నుంచి వచ్చిన మా మావయ్య వాళ్ళ మనవడండి. వాడికి తెలుగు రాదు, అయినా సరే నాకెంత నచ్చాడో తెలుసా అండి. ఎందుకు నచ్చాడో కూడా మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు వాడిని వెళ్ళి పలకరించటమే, ప్రతి ఒక్కళ్ళతోటి వాడు విసుక్కోకుండా చాలా బాగా పలకరించాడండి. మా అత్త ఇదిగో వీళ్ళు పలానా వీళ్ళు పలానా అని ఎవరిని పరిచయం చేసినా అందరికీ కాళ్ళకి నమస్కారాలు చేస్తూ చాలా ప్లీజింగ్గా అనిపించిందండి వాడి బిహేవియర్. పిల్లలందరి మధ్యలో కూర్చుని వాడు కూడా ఆడుకుంటున్నా సరే, దా నాన్న నీతో కొంచెం మాట్లాడాలి అని పక్కకు పిలిచామనుకోండి, చక్కగా వచ్చి మన పక్కన కూర్చుని పావుగంట అయినా 20 నిమిషాలైనా మనతో మాట్లాడి వెళ్ళాడండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, మా అబ్బాయి కూర్చొని వాడితో అన్నీ పలకరిస్తుంటే వెనకాల అక్కడ పిల్లలందరూ ఆడుతున్నా సరే ఎంతసేపు అయినా సరే ప్రతి దానికి మనం ఏ క్వశ్చన్ వేస్తే ఆ క్వశ్చన్కి ఆన్సర్ చక్కగా ఇచ్చాడండి. నాకైతే చాలా నచ్చేశాడు. నేనైతే ఫిదా అయిపోయానండి వాడి బిహేవియర్కి. యాక్చువల్గా మేము ఎవరమో ఇక్కడున్న ఎవ్వరూ వాడికి తెలియదండి. ప్రతి క్వశ్చన్కి ఆన్సర్ ఎంతో పొలైట్గా చెప్తున్నాడండి. మాకు ఇంకా ఆ పిల్లోడితో ఏం మాట్లాడాలో ఏమేం క్వశ్చన్స్ వెయ్యాలో కూడా అర్థం కాలేదంటే నమ్మండి. ఇంక ఇక్కడ వీడియోలో మీరు చూస్తున్నది మా చిన్న మావయ్య వాళ్ళ పెద్దమ్మాయి అండి. ఈ అమ్మాయి యూట్యూబ్ స్టార్ట్ చేసావు కదా, వెరీ గుడ్ వదిన, చాలా బాగున్నాయి అన్నీ అని చెప్తూ ఉందండి నాతో. ఇదంతా ఫస్ట్ డే కలుసుకుని నైట్ వరకు కాసేపు కబుర్లు చెప్పుకుని ఎక్కడోళ్ళం అక్కడ డిస్పర్స్ అయిపోయామండి. ఇంక ఇది నెక్స్ట్ డే మార్నింగ్ మా అన్నయ్య వాళ్ళ ఇంట్లో అండి. అందరం మార్నింగ్ లేచి రెడీ అయిపోయామండి. ఫంక్షన్ దగ్గరికి, అక్కడికే విడిదింటి దగ్గరికే వెళ్ళడం కోసం అందరం రెడీ అయిపోయి వెయిట్ చేస్తున్నాం. ఇక్కడ ఫోటోలో మా ఫ్యామిలీలో లేడీస్ అందరం కూర్చొని ఉన్నామండి. లెఫ్ట్ సైడ్ నుంచి ఫస్ట్ మా అమ్మాయి, మా మనవడు, పక్కన నేను, మా కోడలు, మా వదిన, మా వదిన వాళ్ళ అమ్మాయి, మా అక్క, మా అక్క వాళ్ళ అమ్మాయి, వాళ్ళ మనవరాలు. ఫంక్షన్కి వెళ్ళటం కోసం రెడీ అయ్యి మేమందరం ఇలా కూర్చుని ఉండగా మా అన్నయ్య గారు అమ్మాయి ఇనిషియేటివ్ తీసుకుని అత్త వంట వినోదం అని యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారు. అందరూ ఈ విధంగా చెప్పండి అని అందరి చేత ఈ విధంగా చెప్పించింది చూడండి.
1, 2, 3, start.
అందరం కలిసి ఆ విధంగా చెప్పడం నాకు భలే సరదాగా అనిపించిందండి. ఇంకా అందరం ఫంక్షన్ దగ్గరికి వచ్చేసామండి, విడిదింటి దగ్గరికి. ఇదేనండి ఆ విడిదిల్లు. ఏలూరులో పెరుగు చెట్టు సెంటర్లో ఉంటుందండి. ఏలూరు వాస్తవ్యులందరికీ తెలిసే ఉంటుందనుకోండి. మేము వెళ్ళేసరికి 10:30 అలా అయిపోయిందండి. ఇంకా లోపలికి మేము వెళ్ళిన వెంటనే అందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేసి ఉన్నాయి రెడీగా. పొంగల్, ఇడ్లీ, వడ, 2 రకాల చట్నీలు, సాంబారు ఇలా రెడీ చేసి పెట్టారండి. లోపలికి వెళ్ళేసరికి కొంతమంది పొరుగురు చుట్టాలు కూడా వచ్చారండి. ఇక్కడ మా మావయ్య, అత్త, విజయవాడ నుంచి మా మావయ్యకి కజిన్ సిస్టర్ అండి, నాకు పిన్ని అవుతుందండి వరుసకి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ బ్లూ శారీలో కనిపిస్తుంది మా చిన్న మావయ్య వాళ్ళ మిసెస్. అలాగే వెనకాల కూర్చుని టాటా చెప్తున్నది మా ఏలూరులో ఉండే ఇంకో మావయ్య వాళ్ళ అబ్బాయి, వాళ్ళ మిసెస్. అందరూ రెడీ అయి ఉన్నారండి ఫంక్షన్ కోసం. ఇక్కడ మేమందరం గ్యాదర్ అయింది ఫంక్షన్ కన్నా కూడా ఆస్ట్రేలియా నుంచి వచ్చిన మా మావయ్య గారి అబ్బాయితో గడపటం కోసమేనని చెప్పాలండి. ఇక్కడ విష్ చేస్తున్నది మా పెద్ద మావయ్య వాళ్ళ చిన్నల్లుడండి ఈయన.
ఇక్కడ కాదు, వినయ్ చెప్పాలి.
ఏ వినయ్, వినయ్, ఒక్కసారి మీ ఇద్దరిలో ఒక్క నిమిషం ఉండరా. మీ ఇద్దరిలో ఎవరు ఫస్ట్ I love you చెప్పారు? మా అందరి ఎదురుగుండా ఒకసారి I love you చెప్పాలి. ఎవరు ఫస్ట్?
నిజం చెప్పు, తనకు అర్థం కాదని.
I love you first. ఇక్కడ మా చుట్టాలం అందరం కలిసి వాళ్ళిద్దరిని ఏడిపించేస్తున్నామండి. మీ పెళ్ళి మేము ఎవ్వరం చూడలేదు కదా, ఎవరు ఫస్ట్ I love you చెప్పారు, మా ఎదురుగుండా ఇప్పుడు మీరు I love you చెప్పాలి అని మేము అడుగుతుంటే, తనే నాకు ముందు ఫస్ట్ I love you చెప్పింది అని చెప్పి కామ్గా జారుకున్నాడండి వాడు. ఆ అమ్మాయి ఏమో ఆయనే నాకు ముందు చెప్పారు అని తను చెప్పడం, వీళ్ళిద్దరి సంగతి ఏంటో తేల్చాలి అని మేమందరం నవ్వుకోవడం. ఫంక్షన్ అని చెప్పి కలుసుకుంటాం కానీ అండి, ఫంక్షన్ కన్నా ఎక్కువ మనం చుట్టాలతో మింగిల్ అవ్వడమే చాలా సరదాగా జరుగుతుంది అని నాకు అనిపిస్తుందండి. రొటీన్ లైఫ్లో అయితే ఎవరికుండే పనులు, ఎవరికుండే బిజీలు వాళ్ళకు ఉంటూనే ఉంటాయి. కానీ ఇలా ఫ్యామిలీ మీట్స్లో కలుసుకున్నప్పుడు ఆ 2 రోజులు గడిచిన క్షణాలు, 2 రోజులు 2 క్షణాలనే చెప్పాలండి నాకైతే. అలా కలుసుకున్నప్పుడు మనం వేసుకున్న జోక్స్, నవ్వులు, పువ్వులు, సరదాలు అవన్నీ ఎంతో మెమరబుల్గా ఉంటాయి కదండి. ఇంకా ఇక్కడ ఫ్రేమ్లో అయితే మా పెద్ద మావయ్య వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు, మా చిన్న మావయ్య వాళ్ళ ఇద్దరు అమ్మాయిలు, మా అమ్మాయి, మా అక్కయ్య గారి అమ్మాయి, మా అన్నయ్య గారి అమ్మాయి, పెద్ద చిన్న తేడా లేదండి. మేమందరం కలిసి ఫోటోలు దిగుతూనే ఉంటాం. లేడీస్ అందరం ఇక్కడ కూర్చుని మా ఫోటో సెషన్ జరుగుతుంటే, జెంట్స్ అందరూ లోపల కూర్చుని వాళ్ళ కబుర్లు, వాళ్ళ చిట్ చాట్స్, వాళ్ళ గొడవలో వాళ్ళు ఉన్నారు. అలాగే పిల్లల గొడవలో పిల్లలు. ఈ ఫోటోలు, వీడియోలు అబ్బబ్బా ఏంటిది అని పెద్దవాళ్ళకి అనిపించవచ్చండి. కానీ అవన్నీ మనం తర్వాత చూసుకుంటున్నప్పుడు ఎంత మెమరబుల్గా ఉంటాయో నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. ఆస్ట్రేలియా నుంచి వాళ్ళు ఇండియాకి వచ్చి ఇండియాలో ఒక 20 డేస్ ఉన్నారో 30 డేస్ ఉన్నారో, కానీ మాతో మాత్రం ఇక్కడ ఏలూరులో 2 డేస్ ఉన్నారండి. ఆ 2 డేస్ కూడా మాకు ఎంత మెమరబుల్గా ఉన్నాయో మాటల్లో చెప్పలేనండి. మా పెద్ద మావయ్య ఇలా ఈ విధంగా గ్యాదర్ అవ్వాలని తన ప్లానింగు, చిన్న మావయ్య ఎగ్జిక్యూషను, హ్యాట్స్ ఆఫ్ అండి. ఈ విధంగా జరిగినందుకు నాకెంతో ఆనందంగా ఉంది.
ఇదిగోనండి, తనే అసలు హీరో. తన వల్లే మేమందరం ఇలా గ్యాదర్ అయ్యామని చెప్పచ్చు. తన పేరు వినయ్ కృష్ణ. ఇదిగోండి, అసలు ప్రోగ్రామ్ ఇక్కడ స్టార్ట్ అయింది. పిల్లలందరినీ కూర్చోబెట్టి ఆడపిల్లల ముగ్గురికి మా మేనమామ గారు అబ్బాయి వాళ్ళకి ఓణీలకి ఇస్తున్నాడు మేనమామగా. అలాగే వాళ్ళ అబ్బాయికి పంచెలు కూడా ఇప్పించారు. ఏ దేశంలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఇలాంటి మన ఇండియన్ ట్రెడిషన్స్ మర్చిపోకుండా జరిపిస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. మా మావయ్య వాళ్ళ కోడలు కూడా వాళ్ళ ఇంటి ట్రెడిషనల్కి తగ్గట్టుగా తను కూడా ఫాలో అవడం నాకు చాలా సరదాగా అనిపించిందండి. విదేశాల్లో ఉండే పిల్లల తల్లిదండ్రులకి వాళ్ళు ఇండియాకి వస్తే వాళ్ళకి పండగేనండి. వాళ్ళు వస్తారు, 20 రోజులు కానీ నెల రోజులు కానీ ఉండి వెళ్ళిపోతారు. ఇండియాకి వెళ్ళి 20 రోజులు ఉంటున్నాం, 30 రోజులు ఉంటున్నాం అని ప్లాన్ చేసుకుని వస్తారు. కానీ ఆ 30 రోజులు 30 క్షణాల్లాగా గడిచిపోతాయండి. కానీ తప్పదు కదండి, ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళి ఎవరి పనుల్లో వాళ్ళు సెటిల్ అవ్వాల్సిందే కదా. ఇదిగోండి, పిల్లలు ముగ్గురు ముచ్చటగా చక్కగా లంగావోణీలు వేసుకుని రెడీ అయిపోయి వచ్చారండి. బాబేమో పంచె కట్టుకుని వచ్చాడండి. భలే ముచ్చటగా అనిపించిందండి అందరినీ చూస్తుంటే. ఆస్ట్రేలియా నుంచి వచ్చిన వాడు ఇలాంటి పంచెలు అవి కట్టుకోడేమో అని అనుకున్నానండి. వాడు కూడా బొడ్డోడు చక్కగా కట్టుకుని కూర్చున్నాడండి వాళ్ళతో పాటు. పిల్లలు ఎక్కడ పెరిగారు అనేది కాదండి ఇక్కడ ఇంపార్టెంట్. పేరెంట్స్ నేర్పించింది నేర్చుకుని ఫాలో అవ్వడం చాలా ఇంపార్టెంట్ అని నాకు అనిపిస్తుందండి. ఇంకా పిల్లలందరికీ హారతి ఇవ్వటం అయిన తర్వాత వచ్చిన మేమందరం కూడా వాళ్ళని బ్లెస్ చేసి గిఫ్ట్స్ ఇచ్చి సరదాగా అందరం వాళ్ళతో ఫోటోలు దిగామండి. ఇందాక మా మావయ్య గారు అబ్బాయిని అందరం అడిగాం కదండి, ఎవరు ముందు I love you చెప్పారు, మా ఎదురుగుండా మీరు చెప్పండి అని. వాళ్ళు కూడా ఇదంతా సరదాగా తీసుకుని మా అందరి ఎదురుగుండా I love you చెప్పుకున్నారండి. మా వినయ్ I love you చెప్తూ ఉంటే ఆ అమ్మాయి సరదాగా జోక్ చేస్తుందండి, నేను ఇప్పుడు యాక్సెప్ట్ చెయ్యాలా అని. మాకందరికీ భలే సరదాగా అనిపించిందండి. ఇదిగోండి, ఇక్కడ ఈ ఫ్రేమ్లో మా మావయ్య వాళ్ళ ఫ్యామిలీ అండి. మా పెద్ద మావయ్య, పెద్దల్లుడు, కొడుకు, చిన్నల్లుడు, అలాగే మా అత్త, పెద్ద కూతురు, కోడలు, చిన్న కూతురు, వాళ్ళ పిల్లలు. ఇంకా ఫంక్షన్ దగ్గర పూర్తి చేసుకుని అందరం బయటకు వచ్చి లంచ్ చేసామండి. లంచ్ అయితే అందరికీ ఈ విధంగా అరేంజ్ చేశారు. బొబ్బట్టు, బూరి, పచ్చిమిరపకాయ బజ్జీ, ఫ్రైడ్ రైసు, పెరుగు చట్నీ, పప్పు కూర, వంకాయ కూర, బెండకాయ ఫ్రై, రోటి పచ్చడి, ఆవకాయి, అండ్ రైస్, సాంబారు, అప్పడాలు, వడియాలు, కిళ్ళి అండ్ ఐస్ క్రీమ్. ఈ విధంగా లంచ్ అరేంజ్ చేశారు. ఇంకా ఈ హాట్ సమ్మర్కి బయట కూర్చుని తినలేక అందరం ప్లేట్స్లో పెట్టించేసుకుని లోపలికి వచ్చి ఏసీలో కూర్చుని తిన్నామండి. ఇంకా భోజనాలు ముగించుకున్న తర్వాత అందరం కలిసి కూర్చుని కాసేపు గేమ్స్ ఆడుకున్నామండి. గేమ్ ఏంటంటే రెండు టీమ్స్గా విడిపోయి ఇంగ్లీష్లో ఒక పదం చెప్తే దాని మీద తెలుగులో పాట పాడటం.
హంగ్రీ.
ఆకలి.
10, 9, 8,
సాపాటు ఎటు లేదు.
5,
మేము ఇక్కడ పాడాం, మేము ఇక్కడ పాడాం.
10, 9, 8,
7, 6,
5, 4, 3, 2, 1.
మా అన్నయ్య గారు అమ్మాయి అక్కడ హంగ్రీ అని చెప్పింది కదండి. హంగ్రీ అంటే ఆకలి. సో ఆకలి మీద పాట పాడాలి. బ్యాంగిల్స్ అందనుకోండి, గాజుల మీద పాడాలి, అలా అన్నమాట. మేము పాడే పాటలన్నిటికీ మా చిన్న మావయ్య బదిరీ గారి చిన్నల్లుడు గారు మాకు జడ్జిగా ఉన్నారండి. ఆయన అయితే మా పక్షానే ఉన్నారనుకోండి. ఇక్కడ వెనకాల రెడ్ టీషర్ట్లో కనపడుతున్నారు కదండి, ఆయనేనండి.
మార్కులు వేసుకున్నారా జడ్జి గారు?
Yes, we are leading by
పడతారు.
We are leading by 5 points.
మేము 5 పాయింట్స్ లీడింగ్ అనేసరికి వాళ్ళందరూ రాంగ్ జడ్జ్ అని అంటున్నారండి ఆయన్ని సరదాగా. ఇక్కడ మేమందరం కలిసి ఇంకో గేమ్ ఆడాము. ఆ గేమ్ మేము ఎలా ఆడామో చూడండి.
ఎస్. నేను ఎస్ చెప్పాలి. ఎస్. దీని కష్టపడితే అదే వస్తుంది. నాకు నోనే వస్తుంది. ఏంటి? నో. నో.
ఇక్కడ గేమ్ ఏంటంటే 1 by 1 yes no చెప్తూ ఉండాలి. కానీ ఎస్ చెప్పినప్పుడు అడ్డంగా తలకాయ ఊపాలి, నో అని చెప్పినట్టు, నో అని చెప్తున్నప్పుడు ఎస్ అన్నట్టు తలకాయ ఊపాలి. ఆ విధంగా ఈ గేమ్ ఆడాం. పాటల గేమ్ నుంచి ఈ గేమ్ వరకు చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరం పార్టిసిపేట్ చేశామండి. ఇక్కడ రెడ్ డ్రెస్లో కనిపిస్తున్నది మా పిన్ని వాళ్ళ చిన్న కోడలండి. నాకు రైట్ సైడ్లో కూర్చున్న అమ్మాయి ఏమో మా పిన్ని వాళ్ళ పెద్ద కోడలు. ఇలా ఆటలతో పాటలతో 2 రోజులు కూడా చాలా ఎంజాయ్ చేసి ఎక్కడ వాళ్ళం అక్కడ డిస్పర్స్ అయిపోయామండి. ఈ వీడియోలో మీకు నచ్చిన పాయింట్స్ నాతో కామెంట్స్లో తప్పకుండా చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. Thank you so much.